శ్రీ విఘ్నేశ్వర శరణం మమ. ఈరోజు వీడియోలో మనం మన యొక్క మనస్సు ఏదైనా దేవతా సంబంధమైనటువంటి కార్యం చేసేటప్పుడు నిలకడగా ఉండటం లేదు అని చాలా వరకు బాధపడుతూ ఉంటాం. ప్రతి ఒక్కరికి ఇది ఒక సమస్య కూడా ఉంటుంది. మేము ఏదైనా ధ్యానం చేయాలన్నా, మంత్రం చేయాలన్నా, స్తోత్రం చదవాలన్నా, పూజ చేయాలన్నా, గుడికి వెళ్ళినా, ఏదైనా చేసినప్పుడు మా మనస్సు సహజంగా మేము దేవునికి సంబంధించినటువంటి ఏవైనా చేసేటప్పుడు అలా ఇంకా కాస్త ఎక్కువగా చలిస్తూ ఉంటుంది. ఆ దేవతా కార్యం మీద మనస్సు నిలవదు. ఇలా మేము చేసేటటువంటి కార్యంలో మాకు సరైనటువంటి ఫలితం రావట్లేదు అనుకునేవారు, లేదా మా మనస్సుని నిలపడానికి ఏదైనా స్తోత్రం లాంటివి ఏవైనా సాధనలు ఉన్నాయా అని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. అలాంటి వారి కోసం మనం ఈరోజు దత్తాత్రేయునికి సంబంధించినటువంటి ఇది మనస్సును నిలపడానికి వాసుదేవానంద సరస్వతి మహారాజ్ అందించారు మనకు. వారు ఈ మధ్య కాలానికి చెందినవారు, ఇది మనం గమనించాలి. అంటే కొద్ది రోజుల కిందట వారు ఈ భూమి మీద నడాడినటువంటి దత్తస్వరూపం మనం గమనించినట్లయితే వారిని మన శృంగేరి పీఠానికి సంబంధించిన జగద్గురువులు కూడా వారు సాక్షాత్ దత్తస్వరూపులని ఈ కాలంలో నడయాడేటటువంటి దత్తాంశాన్ని కీర్తించడం జరిగింది. అటువంటి గొప్ప స్థితి కలిగిన వారు ఈ యొక్క వాసుదేవానంద మహారాజ్, సరస్వతి మహారాజ్ అని మనం చెప్పవచ్చు. వారు ఎన్నో స్తోత్రాలు ఇచ్చారు. అవి కూడా చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రాలు. వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మాత్రం మనం చిత్త స్థిరీకర స్తోత్రం, ఇది శ్రీమద్ వాసుదేవానంద సరస్వతి స్వామికృత Datta స్తోత్రంగా చెప్పబడుతూ ఉంది. ఈ యొక్క స్తోత్రాన్ని మనం ఇప్పుడు ప్రారంభిద్దాం. అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాది దేవత్వం మమ చిత్తం స్థిరీకురు. మహానుభావ, అనసూయ అత్రి మహర్షుల యొక్క సంతానమైనటువంటి నీకు నమస్కారం. ఓ మహామతే, ఓ మహానుభావుడా, సర్వదేవ స్వరూపుడా, నా యొక్క చిత్తాన్ని, నా యొక్క మనస్సుని నీ పాదాల వద్ద స్థిరంగా నిలిపేటటువంటి శక్తిని నాకు ప్రసాదింపు. శరణాగత దీనార్థ తారకాకిల కారక సర్వపాలక దేవత్వం మమ చిత్తం స్థిరీకురు. ఓ శరణాగత వత్సల, శరణన్న వారిని కరుణించేటటువంటి దత్తస్వరూప, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. సర్వాన్ని పాలించేవాడ అంటే గమనించవచ్చు, ఆయన త్రిమూర్తి స్వరూపుడు, సర్వదేవతా స్వరూపం దత్తాత్రేయుడు, శరణన్న వారిని రక్షించేటటువంటి స్వరూపం. ఇక్కడ మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఈ శరణాగతి, దత్తుని యొక్క శరణాగతి ఎలా ఉంటుంది అని. ఈ మధ్య కాలంలోనే అంటే జరిగినటువంటి, ఇప్పుడు మనం నడిచేటటువంటి ఈ కలికాలంలో కొద్ది రోజుల కింద జరిగినటువంటి ఒక చిన్న సంఘటన. నేను కూడా ఒక చోట విన్నది, నా సొంతంగా అయితే ఏమి కాదు. ఆ వ్యక్తి వ్యాపారం చేస్తూ ఉంటాడు. అలా వ్యాపార నిమిత్తం ఒక ప్రదేశం నుంచి వెళ్ళి మరొక ప్రదేశానికి తిరుగుతూ ఉంటాడు. అలాంటి సమయంలో ఒకసారి అనుకోకుండా ఏమవుతుందంటే, తను తన దగ్గర కొంత ధనాన్ని తీసుకుని ఒక అడవి మార్గం గుండా ఒక చీకటి సమయంలో రావాల్సి వస్తుంది. అలా వచ్చే సమయంలో ఏమవుతుంది అంటే, ఆయనకు ఒక వ్యక్తి తారసపడతాడు. తారసపడి ఆయన సంచిలో ధనముందని ఆయన పసిగడతాడు. పసిగట్టి ఆయనతో పాటు ఇంకా కొంతమందిని కూడా పోగేసుకుంటాడు. పోగేసుకుని ఈయన్ని ఎలాగైనా సరే బెదిరించైనా ఏదో ఒకటి చేసైనా సరే ఆ యొక్క ధనాన్ని అపహరించాలి. వాళ్ళు దొంగలు అని ఈయనకు అర్థమైపోతుంది. అర్థమైపోయి ఇక ఆయన భయంతో నడక యొక్క వేగాన్ని పెంచుతూ ఉంటాడు. ఈయన ఈయన వెళ్లే కొద్దీ ఒక్కరుగా ఉన్న ఆ వ్యక్తి కాస్త ఆయన వెనకాల ఇంకా కొంతమంది కనిపించడం జరుగుతుంది. ఈ వ్యక్తి దానితో ఆయన పరుగులు తీస్తాడు. పరుగులు తీస్తూ ఆయన అంతకుముందు ఎప్పుడు దత్తాత్రేయుడు అంటే ఎవరో తెలియదు, వాళ్ళ భక్తే తెలియదు. ఆయన అనుకోవచ్చు మనం ఒక రకమైనటువంటి సొంత నా వల్లే జరుగుతోంది ఇదంతా, నాకు ఎవరితో అవసరం ఏముంది అని నాస్తికత్వం అనుకోవచ్చు. దేవుడితో ఏం పని ఉంది నాకు, నాకు మంచిగా వ్యాపారం సాగిపోతుంది, ధనం వస్తుంది, ఇదే నా జీవితం అనుకుంటూ బతికేటటువంటి వ్యక్తి కాస్త ఆ యొక్క భయానికి ఇక నా పని అయిపోయింది, ఈ రోజుతో ఏం జరుగుతుందో తెలియదు అనే స్థితిలో ఆయన అనుకోకుండా ఒక నది వస్తుందన్నమాట. అక్కడ ఆ నది చీకట్లో సరిగా కనిపించదు. ఈయన భయం భయంతో కంగారు కంగారుగా అడుగులు వేస్తూ దనదన ఉరుకుతూ ఉండగా వాళ్ళు కాస్త దగ్గరికి వచ్చే సమయంలో నది అడ్డుగా వస్తుంది. నది అడ్డుగా వచ్చి ఆ నది దగ్గరికి వెళ్ళి అప్రయత్నంగా ఏం చేయాలో తెలియక ఒక్కసారి బిగ్గరగా Datta అని పిలుస్తాడు. ఒక్కసారి Datta అని అప్రయత్నంగా వస్తుంది ఆయన నోటి వెంట. అలా రాగానే ఆ యొక్క నదిలో పడవలో ఒక వ్యక్తి ఒక దీపాన్ని పట్టుకుని వచ్చి చేయి అందించి రండి త్వరగా రండి బాబు త్వరగా అంటూ ఆ యొక్క పడవలోకి ఎక్కించుకొని ఆ నది ఆవలికి దాటిస్తాడు. వీళ్ళు నది దాకా వచ్చి ఆ నదిని దాటలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ వ్యక్తి మాత్రం రక్షింపబడతాడు. రక్షింపబడి అవతలికి వెళ్తాడు. అవతలికి వెళ్ళిన అనంతరం ఈయన ఏం చేస్తాడు అంటే ఆ కంగారులో ఉంటాడు కనుక ఆ చెమటలు పట్టిపోస్తాయి, భయం భయంగా ఉంటూ ఉంటాడు. వెనుకకు తిరిగి ఈయన కృతజ్ఞతలు చెప్దామనే సమయంలో ఆయన కనిపించడు. ఇక ఆ పడవ ఉండదు, ఆ వ్యక్తి ఉండరు, ఎవరూ కనిపించరు, అంతా శూన్యం. ఇప్పుడు అర్థమైపోతుంది, ఆశ్చర్యం కలుగుతుంది. ఓహో, నేను ఇంతవరకు ఎన్నడూ తలవలేదు, ఈ రోజు తలుచుకున్నాను, అప్రయత్నంగా వచ్చింది నా వెంట Datta అని. ఒక్క మారు పిలిచినందుకే దత్తాత్రేయుడు వచ్చి నన్ను రక్షించాడు అని ఆ రోజుతో ఆయన జీవితం మారిపోతుంది. దత్తాత్రేయుని భక్తుడిగా మారిపోతాడు. దత్తాత్రేయుని కోసం ఎన్నో చేస్తాడు అనుకోండి. అయితే ఇక్కడ మనం గమనించాలి, ఇక్కడ నుంచి ఈ యొక్క పదానికి శరణాగత దీనార్త అనే యొక్క పదానికి అర్థం దత్తాత్రేయుడు స్మరణ చేత రక్షించే స్వరూపం కలిగినటువంటి రూపాలలో దత్తాత్రేయుడు ఒకడు. స్మార్తుగామి సునోవత్ అనుకుంటూ వస్తుంటుంది. ఎవరైతే తనను నిరంతరం స్మరిస్తూ ఉంటారో వారి వెనకాల నడుస్తాడు అని దత్తాత్రేయ ఉపాసనలో చెప్పబడుతుంది. ఎవరైతే దత్తాత్రేయ నిరంతరం స్మరిస్తారో వాని వెనకాలే ఉంటారు. ఆయనకి ఏ కష్టం వచ్చినా తన వెనకాలే ఉంటాడు కనుక వెంటనే రక్షించుకుంటాడు. ఇది దత్తాత్రేయుని యొక్క సహజ స్వభావం. సర్వమంగళ మాంగళ్య సర్వ దివ్యాది భేషజ సర్వ సంకట హరిస్త్వం మమ చిత్తం స్థిరీకురు. ఓ సర్వమంగళ స్వరూప, సర్వ దివ్య స్వరూప, సర్వ సంకటాలను తొలగించేవాడా, నా యొక్క మనస్సుని నిలకడగా ఉంచే శక్తిని ప్రసాదించు. స్మార్తుగామీ స్వభక్తానాం కామదో రిపునాశన భుక్తి ముక్తి ప్రదః సత్వం మమ చిత్తం స్థిరీకురు. ఇక్కడ ఇచ్చారు చూడండి, స్మార్తుగామి స్వభక్తానాం, ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారిని వెన్నంటే ఉండే కాపాడేటటువంటి దివ్యమంగళ విగ్రహం Datta స్వరూపం. చాలా దివ్యమైనటువంటి స్వరూపాలలో Datta స్వరూపం ఒకటి. స్మరణ చేత మాత్రమే రక్షిస్తాడు, కేవలం స్మరిస్తే చాలు రక్షించేటటువంటి దివ్యమంగళ విగ్రహం త్రిమూర్తి స్వరూపం, భుక్తిని ముక్తిని సర్వ శుభాలను భోగాలను అందించేటటువంటి స్వరూపం Datta స్వరూపం. సర్వ పాప క్షయకరస్థ దైన్య నివారణ యోభిష్టద ప్రభు సత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వ పాపాలను తొలగించేవాడా, దైన్యాన్ని నివారించేవాడా, సర్వ అభిష్టాలను తీర్చేవాడా ఓ మహానుభావ ప్రభు, నా యొక్క మనస్సును నీ యందు నిలిచేలా, భక్తి యందు నిలిచేలా అనుగ్రహించు. యా ఏ ప్రయతః శ్లోక పంచకం ప్రపఠేత్ సుధీః స్థిర చిత్తః స భగవన్ కృపాపాత్రం భవిష్యతి ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీమద్వాసుదేవానంద సరస్వతి స్వామి కృత శ్రీ Datta స్తోత్రం. ఆ మహానుభావుని యొక్క అనుగ్రహం చేత మనస్సు నిలకడగా ఉండి ఆయన పాదాలను స్మరించేటటువంటి శక్తిని, ఆయన యొక్క భక్తిని అందిపుచ్చుకునేటటువంటి స్థితిని మన యొక్క మనస్సు అలవర్చుకుంటుంది. భవిష్యత్తులో పూర్తిగా మన ఆధీనంలోకి వస్తుంది అని మనకు చెప్పడం జరిగింది. ఈ యొక్క స్తోత్రాన్ని శ్లోక పంచకం అన్నారు. ఐదు శ్లోకాలు చాలా శక్తివంతమైనవి. వీటిని మనస్సులో నిరంతరం స్మరిస్తూ ఆ దత్తాత్రేయుని నమ్ముకున్న వారికి దీంట్లో చెప్పిన విధంగా, ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా రక్షణ లభిస్తుంది. మరొక వీడియోలో మనం మరొక చక్కటి స్తోత్రం గురించి తెలుసుకుందాం.